శిష్యులైనటువంటి సమరసానంద అలివేలమ్మ సమేత సమరసానంద వెంకటయార్యుల వారి పాదపూజ మహోత్సవము, మరియు వారి శిష్యులైనటువంటి బొడ్డుపల్లి సమేత లోకేష్ గారు వారి స్వగృహమునందు ఎండబెట్ల గ్రామంలో మరి వారి యొక్క గురుదేవుల పూజా కార్యక్రమము, పాదపూజ కార్యక్రమము జరుపుకున్నాము ఇప్పటిదాకా. మరి షోడశోపచార పూజ తదనంతరము అన్నప్రసాదం చేసుకొని తదనంతరము వేదాంత వైజ్ఞానిక మహాసభ ఏర్పాటు చేయడమైనది. కాబట్టి మరి అట్టి యొక్క సభకు సర్వాధ్యక్షులు శ్రీ శ్రీ పరమానంద స్వామి వారు, అధ్యక్షులుగా ఇప్పటిదాకా పూజలు అందుకున్నటువంటి సమరసానంద వెంకటయ్య గారు చందుబట్ల గ్రామ వస్తువులు, వారికి ఇంతకుముందే సన్మానం జరిగింది. మరి ఆ తర్వాత శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి యొక్క ప్రియ శిష్యులైనటువంటి దయానంద దస్తయ్య గారు భోగవరం వాస్తవ్యులు, వారికి కూడా సన్మానం జరిగింది. కొంచెం వారు రెస్ట్ చేస్తున్నారు. మరి అచలానంద ఆంజనేయులు గారు, వీరు కూడా పరమానంద స్వామి ప్రియ శిష్యులు, వారికి కూడా ఇప్పటిదాకా సన్మానం జరిగింది. మరి అట్లాగే అచల పరిపూర్ణ సత్యనారాయణ గారు భోగవరం వాస్తవ్యులు, వారు వచ్చి సన్మానాన్ని స్వీకరించాలని కోరుచున్నాము. అట్లాగే గురుమాతలైనటువంటి ఉత్తరమ్మ గారికి సన్మానం జరిగింది. అలవేలమ్మ గారికి కూడా సన్మానం జరిగింది. అయ్యా సత్యనారాయణ గారు రండి. పెట్టి పెట్టేసి. కింద పెట్టు, కింద పెట్టి చాలు వెయ్యి. జై సద్గురునాథ ప్రభు మహారాజ్ జై శ్రీ సద్గురు భక్త
జై. మండలికి జై.
ఫస్ట్ దండ అయ్యి, దండేసిన తర్వాత పాదాలు నమస్కారం చేసుకో, చేతులు మొక్కకూడదు పెద్దలు. అవి అరికాళ్ళు అప్ప, అవి నీ కాళ్ళు కావు. అంటే బ్రహ్మానంద బ్రహ్మయ్య గారు హనుమనగిరి పీఠం వాస్తవ్యులు, వారు ముమ్మల్లపల్లి గ్రామస్తులు కాబట్టి వారిని కూడా సన్మానించాలిగా కోరుచున్నాం. ఆత్మానాత్మరహిత ఆంజనేయులు చారి గారు తాండూరు, నాకు ఇప్పటిదాకానే సన్మానం జరిగింది. మరి మా గురవమ్మ గారు సుమిత్రమ్మ గారు, వారికి కూడా సన్మానం చేయాలని కోరుచున్నాం. మరి అట్లాగే
జై సద్గురునాథ మహారాజుకు జై. భక్త మండలికి జై.
మరి అట్లాగే అమృతానందం వారి ప్రియ శిష్యురాలైనటువంటి జడ్చర్ల వాస్తవ్యులు రాజమణమ్మ గారిని కూడా సన్మానించాలి.
రాజుకు జై.
మరి అట్లాగే సదాసద్రహిత తిరుపతయ్య గారు నాగనూలు వాస్తవ్యులు, వీరు అమృతానంద స్వామి వారి ప్రియ శిష్యులని కోరుచున్నాను.
జై సద్గురునాథ బ్రహ్మరాజుకు జై.
మరి అట్లాగే అచలానంద సంధ్యనాయక్ గారు సల్వన్పల్లి వాస్తవ్యులు, వారిని కూడా సన్మానించాలని కోరుచున్నాం. మరి ఆ తర్వాత శ్యామ్ గారు, మరి అమ్మా మీరు ఆడికి పోండి. సన్మానం చేసినాక మాట్లాడాలి కదా అయ్యగారు. ఇప్పుడు మిమ్మల్ని కట్టేసినాము, ఎంత పొద్దున మాట్లాడండి ఇక.